రాష్ట్ర governor jishnu dev వర్మ కాసేపట్లో యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్నారు. ఉదయం 8 గంటలకు స్వామిని దర్శించుకుంటారు. అక్కడి నుంచి నేరుగా ములుగు, వరంగల్, జనగామ జిల్లాలో పర్యటనకు వెళ్లనున్నారు. తిరిగి గురువారం మధ్యాహ్నం 2 గంటలకు కొలనుపాకలో జైన్ దేవాలయాన్ని, సోమేశ్వర ఆలయాన్ని దర్శించుకుంటారు. అదే రోజు మధ్యాహ్నం 3:30కు స్వర్ణగిరి ఆలయాన్ని దర్శించుకున్నారు. సాయంత్రం 4:15 జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా అధికారులను కలవనున్నారు. 29వ తేదీ సాయంత్రం 5 గంటలకు కలెక్టరేట్ కార్యాలయంలో రచయితలు, కళాకారులు, ప్రముఖులు, రాష్ట్ర జాతీయ అవార్డు గ్రహీతలతో భేటీ కానున్నారు గవర్నర్. గవర్నర్ పర్యటనపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ల ద్వారా అందిస్తారు. కిరణ్.
సుధాత్రి, నేడు రాష్ట్ర governor jishnu dev వర్మ యాదాద్రి జిల్లాలో పర్యటించనున్నారు. అధికారులు చెప్తున్న షెడ్యూల్ ప్రకారం ఉదయం 8 గంటలకు బేగంపేట విమానాశ్రయం నుంచి స్పెషల్ చాపర్ ద్వారా యాదగిరిగుట్ట హెలిప్యాడ్ వద్దకు చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గం గుండా యాదాద్రి కొండపైకి చేరుకుంటారు. ఉదయం 8 గంటలకు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేస్తారు. అనంతరం వరంగల్, అదేవిధంగా ములుగు జిల్లాలో వెళ్తారు. ఆ తర్వాత 29వ రోజు మరోసారి యాదగిరిగుట్టతో పాటు ఇక్కడ శివార్లో ఉన్నటువంటి స్వర్ణగిరి, అదేవిధంగా కొలనుపాక ఆలయాన్ని సందర్శిస్తారు. కొంతమంది కవులు, అదేవిధంగా కళాకారులతో కూడా మాట్లాడతారు. అయితే గవర్నర్ హోదాలో తొలిసారిగా యాదగిరిగుట్టకు వస్తున్నటువంటి నేపథ్యంలో పోలీసులు, ఇటు అధికారులు అయితే గట్టి బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. పూర్ణకుంభంతో స్వాగతం పలికేందుకు కూడా ఇటు ఆలయ అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. అయితే ముఖ్యంగా ఇటు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత యాదగిరిగుట్ట కనివిని ఎరగని రీతిలో అభివృద్ధి చెందినటువంటి నేపథ్యంలో తొలిసారిగా గవర్నర్ అక్కడ ఆలయం రూపుదిద్దుకున్న తీరును కూడా పరిశీలిస్తారు. ఇంకా ఆలయంలో సమస్యలకు సంబంధించి ఆలయ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇటు యాదగిరిగుట్టలో ఆలయ అభివృద్ధి జరిగిన తర్వాత ఇటు భక్తులకు ఎటువంటి సౌకర్యాలు అందుతున్నాయి, ఎటువంటి సదుపాయాలు ఉన్నాయి, ఇంకా ఎటువంటి మౌలిక వసతులు కావాలని అంశంపై కూడా కొంత అధికారులతో మాట్లాడేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఉదయం 8 గంటలకు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని ఒక గంట నుంచి 2 గంటలు అక్కడ స్పెండ్ చేసే అవకాశం ఉంది. అక్కడ నుంచి కూడా వరంగల్ పర్యటనకు వెళ్లే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇటు యాదగిరిగుట్ట గవర్నర్ పర్యటన నేపథ్యంలో ఇటు కొండ ప్రాంతాన్ని మొత్తం కూడా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. గవర్నర్ పర్యటించే లోపు కూడా ఇటు భక్తులను ఎవరు కూడా కొండపైకి రాకుండా కూడా చర్యలైతే చేపడతా ఉన్నారు. Sudhatri.
Right, thank you Kiran.